అందరికీ నమస్కారం అండి. SUNdiyasdiary ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నేను మీ సంధ్య. ఎలా ఉన్నారండి మీరందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేసాను. సాటర్డే వ్లాగ్ అనమాట. ఎస్టర్డే నేను పోస్ట్ చేసుకున్నప్పుడు వ్లాగ్ మీతో షేర్ చేసుకోబోతున్నాను. దానికంటే ముందు ఫస్ట్ టైం మన ఛానల్లో ఈ వీడియోని ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్లో నేను ఎప్పుడు కూడా డైలీ వ్లాగ్స్ అన్నీ కూడా షేర్ చేసుకుంటూ ఉంటాను. నా లైఫ్ స్టైలు, మేము దుబాయ్లో ఉంటున్నాము, దుబాయ్లో మా లైఫ్ స్టైలు, పేరెంటింగ్ టిప్స్ ఇలాంటివన్నీ కూడా షేర్ చేసుకుంటాను అనమాట. మన వ్లాగ్స్ మీకు నచ్చుతాయి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఏంటి చెప్పులు ప్రశ్న.
ఆహా, మళ్ళీ బయటకు వెళ్ళాలి.
Thank you. ఎక్కడ పెట్టుకోవాలి?
మొక్క దగ్గర.
తలలో పెట్టుకోనా? ఓకేనా?
Bye bye.
Bye bye.
ఇక్కడ సాటర్డే వ్లాగ్ అయితే నేను మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. సాటర్డే మార్నింగే పిల్లలిద్దరూ కూడా కిందకి వెళ్ళి ఫ్లవర్స్ అయితే తీసుకొచ్చేసారు పూజ కోసం అని చెప్పి. మా చిన్నోడు కూడా నాకు అదిగోండి ఆ రెడ్ ఫ్లవర్ తీసుకొచ్చి సర్ప్రైజ్ అని చెప్పి ఇచ్చాడు అనమాట. చాలా ముచ్చటేసింది. సో పిల్లలు బాగానే హెల్ప్ చేస్తూ ఉంటారండి ఇంట్లో పనులకి, ఇలా చిన్న చిన్న వాటికి. అయితే నేను ఇదివరకు ఎవ్రీ ఏకాదశులు కూడా ఉపవాసం ఉండాలని చెప్పేసి నేను అనుకున్నాను అనమాట. మధ్యలో కొన్ని రోజులు స్టాప్ చేసేసాను. మళ్ళీ ఈ మధ్య ఎవ్రీ సాటర్డే ఫాస్టింగ్ ఉండాలి అని చెప్పేసి అనుకుంటున్నాను. అంటే జూలై ఆగస్ట్లో ఇక్కడ పిల్లలకి సమ్మర్ హాలిడేస్ ఇస్తారు. ఆ టైంలో మేము ఇండియాకి ప్లాన్ చేసుకున్నాము. డైరెక్ట్గా ఫస్ట్ తిరుపతి ప్లాన్ చేసుకున్నాము, వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవాలి అని చెప్పేసి. అలా వెంకటేశ్వర స్వామిని దర్శించేంత వరకు కూడా ఎవ్రీ సాటర్డే ఉందాము అని చెప్పేసి అనుకున్నాను అనమాట. అయితే ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోవాలనుకున్న ఒక చిన్న విషయం, దేవుడి కోసం మనం ఫాస్టింగ్ చేస్తే మంచిదా, చేస్తే ఎలా చేయాలి, సో నా ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేసుకుంటాను. దేవుడికి భక్తిని ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా ప్రదర్శించుకుంటారండి. సో నాకైతే చిన్నప్పటి నుంచి కూడా ఫాస్టింగ్ ఉండడం చాలా ఇష్టం. అట్ the same time నా బాడీ కూడా బాగా సహకరిస్తుంది. ఫాస్టింగ్ నేను ఎంతసేపు అయినా ఎంత బాగా అయినా చేయగలను అనమాట. ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్కటి చేయగలుగుతారు కదా. కానీ పూజ ఇలాగే చేయాలి, ఇలాగే ఉండాలి అనేది కాకుండా మనం ఏది చేయగలుగుతాము, మనం దేన్ని ఎక్కువగా నమ్ముతాము, సో మన బాడీ దేనికి సపోర్ట్ చేస్తుంది అన్న దాన్ని దృష్టిలో పెట్టుకొని మనం పూజలు చేస్తూ ఉండాలి. కొంతమందికి తెల్లవారుజామున 4 గంటలకే లేచి దీపారాధన చేసుకోవడం అంటే ఇష్టము, కొంతమంది ఈవినింగ్ చేసుకుంటారు. సో కొంతమంది లేట్ అయినా పర్వాలేదు తినకుండా చేసుకోవాలి అని అనుకుంటారు. కొంతమంది బాబోయ్ నేను అంతసేపు ఉండలేను తినేసి చేసేయాలి అని అనుకుంటారు. మనం ఎలా చేసుకున్నా దేవుడికి గ్రాటిట్యూడ్గా మనం దండం పెట్టుకుంటాం, మనసు ప్రశాంతంగా ఉండడానికి దండం పెట్టుకుంటాము. గ్రాటిట్యూడ్ అంటే ఏంటి? దేవుడు మనకి మంచిగా ఈరోజు ఉండడానికి అన్నీ ఇచ్చాడు, ఇచ్చినందుకు చాలా thanks, నేను ఇప్పుడు హ్యాపీగా ఉన్నాను అని చెప్పేసి ఒక thanks చెప్పుకోవాలన్నమాట దేవుడికి పూజ పెట్టుకున్నప్పుడు. అంతేగాని దేవుడు నాకు ఇది ఇవ్వు, ఎన్ని డబ్బులు ఇవ్వు, ఆ బంగారు వస్తువు ఇవ్వు, ఇలాంటి కోరికలు కోరుకోకూడదు అడ్డదిడ్డంగా. నిజానికి మనం గ్రాటిట్యూడ్ చూపించుకుంటే దేవుడు ఇంకా మనకి ఏం కావాలో మన కష్టానికి తగ్గ ప్రతిఫలం ఎప్పటికప్పుడు ఇస్తూనే ఉంటాడు. మనకి ఏది ఎప్పుడు ఇవ్వాలో దేవుడికి నిజంగా తెలుసు అనమాట. సో ఇదే నేను నమ్ముతాను. అండ్ ఉపవాసం ఉంటే ఏంటి అని అంటే నాకైతే పర్సనల్గా నా పర్సనల్ ఎక్స్పీరియన్స్, దేనైనా సరే బాగా కాన్సన్ట్రేట్గా చేయగలుగుతాను, మంచిగా బెస్ట్ ఇవ్వగలుగుతాను. మనం ఏదైతే అనుకుంటున్నామో, మన మనసులో ఏదైతే ఒక కోరుకుందో అది చేయడానికి ఆ శక్తిని ప్రసాదించమని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. దానివల్ల రిజల్ట్స్ ఇమీడియట్గా నాకేం వచ్చేయాల్సిన అవసరం లేదు. కానీ ఏదైతే కరెక్ట్గా చేయాలో అలా కరెక్ట్గా చేసేటటువంటి బుద్ధిని నాకు ప్రసాదించమని, శక్తిని నాకు ప్రసాదించమని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. అయితే అలాంటి ఒక మంచి ఎనర్జీ నాకు రావాలి, ఒక పాజిటివ్ ఎనర్జీ నాకు రావాలి అని అంటే నేను ఫాస్టింగ్ చేస్తే కనుక అలాంటి ఎనర్జీ నాకు వచ్చినట్టు నేను ఫీల్ అవుతాను అనమాట. భలే పాజిటివ్గా అనిపిస్తుంది, చాలా హ్యాపీగా ప్రశాంతంగా అనిపిస్తుంది. సో బయట తులసి మొక్క దగ్గర అండ్ అలాగే మనకి ఇంట్లో దీపారాధన రెండు కూడా అయిపోయాయి అనమాట. ఇలా పూజ చేసుకుంటే భలే ప్రశాంతంగా అనిపిస్తుందండి.
నా పూజ ఇలా ఫినిష్ అయ్యేసరికి
మా వాళ్ళందరూ కిందకి వెళ్ళారు. సో చెరుకులు కొంచెం కింద చెరుకులు వేసాంలేండి మేము, అవి బాగా ముదిరాయి అనమాట, ముదిరాయంట, అందుకని తెచ్చుకొని తింటున్నారు ఒక్కొక్క గడ ఒలుచుకొని. చాలా తీయగా ఉన్నాయి అని చెప్పేసి అంటున్నారు అనమాట. మా చిన్నోడు సూపర్ అని చెప్పి వేలు పక్కగా తిరగకుండా మరీ చూపిస్తాడు.
దీపావళి టైంలో వచ్చాయి చెరుకులు, అప్పటికి ఇంకా ముదరలేదు. అప్పుడు కొంచెం లేతగా ఉండడం వల్ల అంత తీయగా లేవు. ఇప్పుడైతే కొంచెం ముదిరాయి అనమాట, తీయగా ఉన్నాయంట. సో ఇంకా వాళ్ళు ఫుల్గా తింటున్నారు. ముందే తెచ్చిచ్చి ఉండేలా ఉంటే నేను దేవుడి దగ్గర పెట్టుండేదాన్ని.
హర్షిత్ హాయ్ చెప్పు.
హాయ్.
అబ్బా అలా అక్కడ దీపం వెలుగుతూ ఉంటే ఇక్కడ కూర్చుంటే సాయంత్రం వరకు ఇక్కడే కూర్చోవాలనిపిస్తుంది నాకైతే. ఇంకా మార్నింగ్ నేను ఇంకా బ్రేక్ఫాస్ట్ ఏం చేయలేదు. మార్నింగ్ మార్నింగ్ ఇలా అయితే చెరుకు తినేశారు. ఇంకా తర్వాత మొక్కజొన్నలు స్వీట్ కార్న్ అయితే ఉన్నాయన్నమాట. స్వీట్ కార్న్ ఉడికించేసి ఒక్కొక్కరికి ఒక్కొక్కటి అయితే ఇచ్చేసాను వాళ్ళ ముగ్గురికి కూడాను.
ఎలాగో ఇంట్లోనే ఉంటారు కదా, త్వరగానే
రైస్ పెట్టేస్తాను కదా, కర్రీ కూడా వండేస్తాను కదా, సో అందుకని ఇలా సింపుల్గా ఇచ్చేసాను. అయినా వాళ్ళు కూడా ఏమి ఇబ్బంది పెట్టలేదులేండి, ఇంకా ఇడ్లీ కావాలి దోశ కావాలి ఇలా ఏం అడగలేదు. పర్వాలేదు, వేడివేడిగా ఆ టైంకి ఏది వండేసిస్తే అదైతే మాత్రం తింటారనమాట. ఆ విషయంలో కొంచెం గ్రేటే. అలా అని నిన్నటివి మొన్నటివి ఏది పడితే అది పెట్టేస్తానంటే మా హస్బెండ్ అస్సలు ఒప్పుకోరు. సో నేనైతే ఇక్కడ ఈవినింగ్ పూజ కోసం అని చెప్పేసి చక్కెర పొంగల్ ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ నేను ఒక కప్పు పెసరపప్పు అయితే తీసుకుంటున్నాను అనమాట. ఫస్ట్ దీన్ని మనం దోరగా సిమ్లో పెట్టుకొని వేయించేసుకుందాం, గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా.
యాక్చువల్లీ హనుమాన్ జయంతి కూడా ఈరోజే అనమాట. ఆ విషయం మాకు మార్నింగే తెలియలేదు. మా హస్బెండ్ కొంచెం ఆంజనేయ స్వామికి బాగా భక్తుడు అనమాట. సో అయితే ఈవినింగ్ నేనే దీపారాధన చేసుకుంటాను, ఏదైనా ప్రసాదం చెయ్యు అంటే సరే అయితే చక్కెర పొంగల్ చేసేస్తాను అని చెప్పేసి అన్నాను అనమాట. సో దానికోసం పెసరపప్పు అయితే ఇలా వేయించేసుకోవాలి. దాన్ని కుక్కర్లో ఒక పక్కన అయితే పెట్టేసుకున్నాను. ఇంకా 3 కప్పుల వరకు రైస్ అయితే తీసుకుంటున్నాను అనమాట ఇక్కడ నేను.
అనమాట. 1 2 3. ఇప్పుడైతే ఈ పెసరపప్పు ఇంకా ఈ రైస్ మంచిగా వాష్ చేసేసుకుందాం. సో నేను మంచిగా పెసరపప్పు బియ్యం కడిగేసుకున్నాను అనమాట. ఇప్పుడు మనం దీంట్లోకి ఏ కాఫీ కప్తో అయితే నేను కొలత తీసుకున్నాను కదండి, పప్పు బియ్యం కలిపి 4 కప్పులు అయ్యాయి. సో 1:2 రేషియోలో మనం ఇప్పుడు వాటర్ వేసుకోవాలి. అంటే 4 కప్పులకి 8 కప్పులు మనం వాటర్ వేసుకోవాల్సి ఉంటుంది ఇందులో.
6. సో మనం ఈ పెసరపప్పు బియ్యాన్ని 3 విజిల్స్ వచ్చే వరకు కుక్కర్లో అయితే పెట్టేసుకోవాలన్నమాట. ఇంకా నేను ఇక్కడ డ్రై ఫ్రూట్స్ అన్ని, నట్స్ అన్నీ కూడా కట్ చేసుకొని పెట్టుకున్నాను. మెయిన్ ఇంగ్రీడియంట్ మనకి ఇందులోకి చక్కగా ఎండు కొబ్బరి ఉంటే బాగుంటుంది. పచ్చి కొబ్బరి ఉన్నా సరే కానివ్వండి, ఇలా చిన్న ముక్కలుగా తరిగించేసుకోవాలన్నమాట. అన్నీ చిన్నగా కట్ చేసేసుకొని ఒక పక్కనైతే పెట్టుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ కూడా మనం వేయించేసుకుందాము. గీలో వేయించుకోవాలి. చక్కెర పొంగలికి గీ కూడా ఎక్కువే పడుతుంది. సో నేను ఒక్క దాని తర్వాత ఒక్కొక్కటి వేయించుకుంటున్నాను. అన్నీ ఒకసారి వేసేస్తే సరిగా వేగవు కదా. అయితే నేను ఎండు కొబ్బరి ముక్కలు ఫస్ట్ అయితే వేయించేసుకున్నాను, చాలా ఎక్కువ వేసుకున్నాను. మిగతావన్నీ కూడా కొంచెం తక్కువ తక్కువ వేసుకున్నాను. ఇక్కడ నేను జీడిపప్పు అండ్ అలాగే బాదం చిన్నగా ముక్కలు కట్ చేసుకొని కిస్మిస్ అన్నీ కూడా స్టెప్ బై స్టెప్ వేయించేసుకున్నాను అనమాట. ఇంకా నేను ఇవి వేయించుకునే లోగాలో మా హస్బెండ్ అయితే బెల్లం కోరేశారనమాట. బెల్లం కూడా నేను 1:2 ఏదైతే ఇప్పుడు 4 కప్స్ టోటల్గా తీసుకున్నాను కదా, అంటే 1 కప్ ఏమో పెసరపప్పు, 3 కప్స్ ఏమో బియ్యం, అంటే 4 కప్స్ అయింది కదా. నేను 3 కప్స్ వరకు బెల్లం అయితే తీసుకున్నాను అనమాట. అయితే ఇక్కడ నేను చేసిన చిన్న మిస్టేక్ ఏంటి అని అంటే, బెల్లం బాగా తరిగింది కదా, సో ఇది కొంచెం లూజ్గా కప్పు మెజర్ అయిపోతుంది. సో ఇంకా కొంచెం ఎక్కువే తీసుకోవాలి తీపి, నాకైతే తక్కువైంది. సో మీరు అది చూసుకోండి. అంటే పర్ఫెక్ట్ కొలత ఏంటి అని అంటే పావు 250 గ్రామ్స్కి దగ్గర దగ్గర 150 పైన గ్రామ్స్ మనకి తీపి పడుతుంది అనమాట. సో అది ఓన్లీ బెల్లం వేసుకుంటామో, బెల్లము పంచదార కలిపి వేసుకుంటామో అది మన ఇష్టం.
ఆ బెల్లంలో బెల్లం మునిగేంత
ఇక్కడ వరకు కొంచెం వాటర్ వేసుకొని ఇలా పొంగు వచ్చిన తర్వాత
పొంగల్లోని నేను ఈ బెల్లం పాకాన్ని వేసేసుకున్నాను. సో మనకి చూసారు కదండి, ఇలాగా కాసేపు సిమ్లో పెట్టి మూత పెట్టి జస్ట్ అలా ఒక 5 మినిట్స్ ఉంచితే మనకి ఆ పంచదార పాకం అంతా బాగా పట్టేస్తుంది. తర్వాత ఇందులోకి డ్రై ఫ్రూట్స్ అండ్ నట్స్ అన్నీ కూడా యాడ్ చేసేసుకున్నాను. ఫైనల్గా యాలకుల పొడి కూడా వేసేసుకున్నాను అనమాట. ఇందులోకి పచ్చకర్పూరం వేసుకుంటే మనకి టెంపుల్స్లోని ఇస్తారు కదండి ప్రసాదం, అలా ఉంటుందంట. కానీ నేను ఎప్పుడు ట్రై చేయలేదు మరి. ఫైనల్గా మనకి చక్కెర పొంగల్ అయితే రెడీ అయిపోయింది.
అయితే దేవుడి దగ్గర నైవేద్యం
అయితే పెట్టేసుకున్నాను అనమాట. మా హస్బెండే దీపారాధన అయితే చేసుకున్నారు. ఈవినింగ్ మనం ఈవినింగ్ పూజ చేసుకునేటప్పుడు స్నానం చేయాలా అనే విషయానికి వస్తే, ఆఫ్టర్నూన్ ఏదైనా తిన్నామని అనుకోండి, డెఫినెట్లీ స్నానం చేసి మళ్ళీ దీపారాధన చేసుకోవాల్సి ఉంటుంది. కానీ ఫాస్టింగ్ ఉన్నప్పుడు అలా ఏం అవసరం లేదు, కాళ్ళు చేతులు మొహం మంచిగా కడిగేసుకుంటే సరిపోతుందన్నమాట. నాకు తెలిసిన వరకు నేను ఇలాగే విన్నాను, సో అందుకనే చెప్తున్నాను. నేను ఈవినింగ్ కాళ్ళు చేతులు మొహం అంతా కూడా నీట్గా కడిగేసుకొని జస్ట్ నోట్లో నీళ్ళేసి పుక్కలే చూసేసి తర్వాత మనం దేవుడి పూజ అయితే చేసేసుకోవచ్చు. ఇంకా 6:30 ఆ టైంకి మా పూజ అయితే ఫినిష్ అయిపోయింది అనమాట. ఇంకా బయట చాలా వెలుతురుగా ఉంది ఆ టైంకి కూడా, ఇక్కడ సమ్మర్ స్టార్ట్ అయింది కదా. సో అందరం కలిపి కూర్చొని చక్కెర పొంగలే తినేసాము. ఇంకా నైట్ డిన్నర్ కూడా ఎవరు ఏం చేయలేదు, అందరం ఇదే తిన్నాం అనమాట. ఫుల్ టమ్మీ ఫిల్ అయిపోయింది, చాలా బాగుంది టేస్ట్ కూడా.
సో చూసారు కదండి, ఇదండి వాళ్ళ నా వీడియో. నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, ఇంకొంతమందికి హెల్ప్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఉంటాను మరి, సెలవు. Bye bye.